नमस्ते क्लू न्यूज की स्वागत ना पेर यशवंत एंड कराटे बेल्ट एग्जाम మెడల్ ప్రధాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది సంగారెడ్డి ట్విన్ డ్రాగన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ఇండియా ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం సంగారెడ్డిలోని అంకురం స్కూల్ ప్రాంగణంలో ఘనంగా జరిగిన కున్ఫు మరియు కరాటే బెల్ట్ ఎగ్జామ్ మరియు మెడల్ ప్రధాన కార్యక్రమం నిర్వహించారు విద్యార్థులు తల్లిదండ్రులు అతిథుల సమక్షంలో విజయవంతంగా జరిగింది ఈ బెల్ట్ ఎగ్జామ్ లో పలువురు విద్యార్థులు తమ ప్రతిభను ప్రదర్శించగా వారిని అభినందించి అతిథులు సర్టిఫికేట్లు బెల్ట్లు మరియు మెడల్స్ అందజేశారు చివరిగా అకాడమీ తరఫున

జీవితంలో చాలా చాలా బాగా పడతారు వాళ్ళకి చాలా మెడల్స్ కూడా వస్తాయి ఇంకొకటి ఏంటంటే పిల్లలు బాగా మీరు ఎడ్యుకేట్ చేసినట్టుంటే ఒకవేళ టెన్త్ కానీ థర్ఫ్ కానీ అండర్ ఫోర్టీన్ కార్డ్కి వెళ్ళి తర్వాత వాళ్ళకు నేషనల్ లెవెల్ మెడిల్స్ వస్తాయి కాకపోతే ఏంటంటే మనం ఇంత ఒకవేళ చదువు ఆట నేర్పినా చదువు నేర్పినా మనకు వాళ్ళకు సర్టిఫికేట్ అనేటటువంటిది ఉంటే ఎడ్యుకేషన్ లోపల మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకు ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే పేరెంట్స్ డొనేషన్ కంటే తనకు ఏదో మంది దాట అవుతుంటే గవర్నమెంట్ దాంట్లో వచ్చినాయి కానీ స్పోర్ట్స్ దాంట్లో కూడా వాళ్ళు బెనిఫిట్ ఇస్తున్నారు అందరు కూడా గవర్నమెంట్ కూడా ఇస్తున్నారు అందు గురించి అటువంటి బెనిఫిట్స్ ఉంటాయి ఇక మిగతా పిల్లలకు కూడా అందరికీ మీరు మాస్టర్ గారు వీళ్ళందరూ కూడా అంత చిన్న చిన్న పిల్లలు నిజంగా వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అంటే ఇట్ ఇస్ రియల్గా కూడా మనం అత చిన్న పిల్లలకి నేర్పాలంటే మనం కష్టమే మన ఇట్లా మనం కూడా నేర్పుతా ఇంకొకటి పేరెంట్స్ అందరూ కూడా మనము ఇంట్లో పిల్లల పేరెంట్స్ చెప్తే పిల్లలు పినరు మనకు గురువు అనేటువంటి ఉంటేనే వాళ్ళు వాళ్ళు వింటారు అందరూ మనం ఏదో ఇట్లా చేయరా అని అట్లా చేయి పాప ఇట్లా చేయి అంటే వాళ్ళు పినరు అందు గురించి మీరు కంటిన్యూగా వీళ్ళకు డెవలప్ చేసుకుంటూ మంచిగా పంపించలే ఉంటాడు తప్పనిసరి మిడిల్స్ కొడతారు ఇప్పుడైతే ఎవరైతే వచ్చి చేసారు కదా పిల్లలు దే విల్ గెట్ మిడిల్స్ డెఫినెట్ అప్పుడు ఎయిత్ నైన్త్ టెన్త్ లో కూడా వాళ్ళు మిడిల్స్ కొడతాం అంటే కెపాసిటీ గురించే మరి ఎందుకంటే మా వెంకటరెడ్డి సార్ మరి మిగతరు అందరి కూడా లేని నాకు ఈ స్కూల్ కు రాకపోతే నాకు తెలియదు వీళ్ళందరితో కలిసి పనిచేసిన నాగార్జున కాలేజీ ప్రిన్సిపల్ తర్వాత వీళ్ళందరినీ కూడా ఈయన రెడ్డి కూడా అయితే అట్లా మీకు లక్కీ మీకు అందరి